నీకు దండం పెడతాను అలా పక్కకి వెళ్ళి అడుక్కోరా చూస్తుండగానే నాకు చొక్కా పోయింది నీకు వచ్చేసింది ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో భయంగా ఉందిరా పో అలా పక్కకి వెళ్ళి అడుకు నీ పక్కన అడుక్కున్న పేరు ఉంటుంది కదా బాబు అదా లేదా వెతవా అరే బుద్ధే పది రూపాయలు బజ్జీలు కట్టు అరే నేను యాడ్ నువ్వు చూసినట్టు నన్ను మీరు ఆడ చూసి ఉండర్లేండి అరే నేను చూసినా భయ్యా నాది ఊరు కాదండి యాదొచ్చింది అబే సాలి పోలీస్ వాళ్ళ కళ్ళలో నిమ్మని కొడతావు నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసిన బాబు నేను ఆంజనేయుల్ని ఆంజనేయులా ఏంది భయ గిట్ల పకీర్ గారి లెక్క అయిపోయినావు చిచ్చి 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 చూడటానికి గలీజు కొడుతున్నావు తిట్టకండి బాబు ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో స్టేషన్కి ఎందుకు బాబు దండగా నీది ఓసీ కేసేగా సార్ అయ్యా దీప్చ గారు మీకు ట్రైన్ కి టైం అవుతోంది తమ సరేనయ్యా అసలు ఫోటో రాలేదు ఎవరికి తమకు ఒక చిన్న మ్యాటర్ చెప్పండి ఆయన ఏ మూడో రౌండ్ లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు ఆయన కిడ్నాప్ సినిమాలో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్ అవును సార్ ముందు మీరు వెళ్ళండి సార్ ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వ్యధవల్ని పట్టుకొని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను అంటే నేను మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్ ఆవ్ ఆవ్ మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటా అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి అది మీకు నేను ఇవ్వాలి ఎక్కడ దొరికాడయ్య కాటి సీన్ లో ఏదో బాబు లాగా సార్ దీపాలు పిచ్చి గారు ఎవరైనా కేశవర్ ఎవరు ఫోటో పంపించారు అంటే ఏదే ఫోటో నవలింగేస్తావా ఈ నూరు కంగారు పడిపోతున్నారు ఫోటో ఇచ్చే తీసుకోండి ఇది పిల్ల ఉంది దీన్ని ఎవరు కిడ్నాప్ చేశాడు ఆయన అన్నగుండులే ఉంది వారు రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు మేపలేక ఇదిగో దీప్చే గారు ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసే కానీ సార్ కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు అది మ్యాటర్ ఫోటో వచ్చేసింది అంతా మేము చూసుకుంటాం ఇక మీరు బయలుదేరండి ఇది నా ఇల్లు నా ఇష్టం నేను బయలుదేరాను మావయ్య గారు కోడలు పంచబు లగ్నం దాటుతుంది వర్జు వచ్చేస్తుంది త్వరగా బయలుదేరండి మాయ బండి దాటిపోతుంది మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది కానీ వెళ్ళక తప్పదుగా బాధపడకమ్మా చూడమ్మా మా లక్షలే ఉన్నావు నీ చేతి వంట సృష్టిగా తిన్నాను ఈ ఇల్లంతా నీకు అప్ప చెప్తున్నాను అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు ఓకే కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు ఏం చేతండి బొడ్డలేకుండా చెట్టు నడికేస్తాకి వచ్చారా సరే పాదం వెళ్తాను వారం రోజుల్లో వస్తాను అమ్మయ్యా ఉన్న రెండు రోజులు దూదేకి టేకిసాడే కాని రాంబాబు ఆ పెద్దాయన ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పిల్లమే నాకు అనిపిస్తుంది ఏమిటి మన చెంచు వచ్చింది ఇవాళ ఈ గొడవ జరిగింది మీరు జైలుకు పోకముందే నా వాటా ఏడు లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి అమ్మ దీని తల్లి సిగా తరగా దీన్ని మనం కిడ్నాప్ చేసావా మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లైర్ కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది నా భార్య ఫోటో ఈ వేళ మన కష్టాల నుంచి బయటపడేసి నా భార్య ఫోటో కూడా బానే ఉంది అదా మ్యాటర్ ఓకే హలో ఒరే బ్లాక్ టైగర్స్ మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు ఆ జంతువు పేరేమిటో తెలుసా ఇప్పటికే డెబ్బై వాడా రోజుకు పదిహేను పీకలు కూస్తే గా నిద్రపోడు వాడు నుదిలేరు మన మీదకి వాడికి అంట పెడితే మన మ్యాటర్ ఫినిష్ ఇది ఎక్కడ గొడవరా బాబు డైనింగ్ టేబుల్ దగ్గర తినేస్తుంది ఫోన్ లో వీడి తినేస్తున్నాడు రోడ్డు మీద తినడానికి ఇంకొక నువ్వు స్టడీ అయితే బాబా